పేదింటి ఆడబిడ్డకు పెళ్లి చేసి ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో తెలంగాణ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం పేదలకు వరం లాంటిదని భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు పేర్కొన్నారు. అనంతరం సోమవారం మండల తహసీల్దార్ కార్యాలయంలో 35 మంది లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం మీకు తెలుసు, గత ప్రభుత్వం ప్రవేశపెట్టి ఈరోజు దీన్ని కంటిన్యూ చేయాలని మంచి కార్యక్రమం. అదేవిధంగా పేదవాడి బిడ్డ మనం పెళ్లి చేస్తే తల్లిదండ్రులు అప్పుల పాలు కాకూడదని ఒక ఆలోచనతో చేసిన కార్యక్రమం. ఎన్ని కష్టాలు నష్టాలు ఉన్న ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ కార్యక్రమం ఆపకూడదని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఈ స్కీముని ఆపొద్దని ప్రభుత్వం ఒక మంచి తలపించి దాంతోపాటు ఈరోజు అందరూ నిజంగా.